నమస్తే, welcome to NTV business. ప్రపంచవ్యాప్తంగా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ గ్రాండ్గా జరిగాయి. భారత్లోనూ న్యూ ఇయర్ వేడుకల్లో మునిగి తేరారు యువత. ఇక తెలుగు రాష్ట్రాల్లోనూ ఆ జోష్ కనిపించింది. ముఖ్యంగా డిసెంబర్ 31, జనవరి 1వ తేదీన 2 రోజుల పాటు రికార్డు స్థాయిలో మద్యం అమ్మకాలు జరిగాయి. తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్లోనూ లిక్కర్ సేల్స్ కొత్త రికార్డుని సృష్టించాయి. డిసెంబర్ 31, జనవరి 1వ తేదీల్లో రికార్డు స్థాయిలో అమ్మకాలు జరిగాయని అధికారులు చెబుతున్నారు. ఈ 2 రోజుల్లో కలిపి ఏకంగా దాదాపు 250 కోట్ల విలువైన మద్యాన్ని విక్రయించినట్లు తెలుస్తుంది. డిసెంబర్ 31వ రోజు రాష్ట్ర వ్యాప్తంగా 147 కోట్ల మద్యం అమ్మకాలు జరిగినట్లు తెలుస్తుండగా, జనవరి 1వ తేదీ వచ్చేసరికి దాదాపు 100 కోట్ల రూపాయల పైగా మద్యం అమ్మకాలు జరిగినట్లు ఎక్సైజ్ శాఖ వర్గాలు అంచనా వేస్తున్నాయి. రాష్ట్రంలో డిసెంబర్ 31వ తేదీన 1.51 లక్షల కేసుల లిక్కర్, 67,000 కేసుల బీర్ల విక్రయాలు జరిగినట్లు అధికారులు అంచనా వేస్తున్నారు. గతేడాది అదే రోజున 142 కోట్ల విలువైన మద్యం అమ్మగా ఈసారి 5 కోట్ల మేర అమ్మకాలు పెరిగిపోయాయి. ఇక 2024 జనవరి 1వ తేదీతో పోలిస్తే 2023 జనవరి 1వ మద్యం అమ్మకాలు తక్కువగా ఉన్నాయని అంటున్నారు. ఇక 2024 జనవరి 1వ తేదీతో పోలిస్తే 2023 జనవరి 1న 98 కోట్ల రూపాయల మద్యం అమ్మకాలు సాగగా ఈ ఏడాది అదే 100 కోట్ల పై మాట అని చెప్పాలి. 31, జనవరి 1న తేదీల్లో మద్యం షాపులు అర్ధరాత్రి 12 గంటల వరకు, బార్లు అర్ధరాత్రి 1 గంట వరకు మద్యం అమ్మేందుకు ప్రభుత్వం అనుమతించడానికి సెలబ్రేషన్స్ తోడుకోవడంతో సేల్స్ అమాంతం పెరిగాయి. ప్రతిరోజు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 75 కోట్ల రూపాయల మేర మద్యం అమ్మకాలు జరుగుతుండగా ఈ 2 రోజుల్లో అది అమాంతం పెరిగిపోయింది.